ఈ మధ్య కాలంలో మునుపెన్నడూ లేని విధంగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎన్నో విషాదకరమైన వార్తలు. గత కొన్ని రోజుల క్రితమే ప్రముఖ నటుడిగా నెగిటివ్ షేడున్న పాత్రలతో నటించి అలరించిన డేనియల్ బాలాజీ చిన్న వయసులోనే హఠాత్తుగా గుండెపోటుతో కాలం చేశాడు అన్న విషాదకరమైన వార్త నుండి పూర్తిగా తేరుకోకముందే తెలుగు చిత్రసీమ రంగంలో ఇంకొక షాకింగ్ సంఘటన. ఆరేళ్ల వయసులోనే బాల నటుడిగా, ముఖ్యంగా అప్పట్లోనే బాల కమేడియన్గా వందకు పైగా సినిమాలలో నటించి ఆ తర్వాత వెండితెర మీద కమేడియన్గా దాదాపు నూట యాభైకి పైగా సినిమాలలో నటించి అలరించిన ప్రముఖ senior most Telugu star comedian ఇక లేడు అన్న వార్త ఇప్పుడు మన తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతోంది. మరి ఇంతకీ ఆ కమేడియన్ ఎవరో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వలసిందే. ఆ కమేడియన్ ఎవరో కాదండి, విశ్వేశ్వరరావు గారు. ఇక విశ్వేశ్వరరావు గారి సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే తన ఆరేళ్ల వయసులో పొట్టి ప్లీడరు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అప్పట్లో బాల కమేడియన్ ఎవరు అంటే విశ్వేశ్వరరావు గారే అని చెప్పేవారట. అలా పొట్టి ప్లీడర్ సినిమాతో బాల కమేడియన్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ఓ సీత కథ, బాలమిత్రుల కథ, అందాల రాముడు, సిసింద్రి చిట్టిబాబు, మా నాన్న నిర్దోషి, పట్టిందల్లా బంగారమే ఇలా దాదాపు నూట యాభైకి పైగా సినిమాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా సావిత్రి, పద్మనాభం, ఎస్వి రంగారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు వంటి వాళ్లతో కలిసి ఆ రోజుల్లోనే బాల కమేడియన్గా అలరించాడు. ఇక ఆ తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను కమేడియన్గా ఎన్నో సినిమాలు, ముఖ్యంగా ఇతడు కమేడియన్గా నటించిన సినిమాలు మనకి సుపరిచితంగా మిగిలిపోయినవి ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, ముఠామేస్త్రి, ఆయనకిద్దరు, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, ఇలా దాదాపుగా వందకు పైగా సినిమాల్లో కమేడియన్గా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అలరించడం జరిగింది. అలా తెలుగు వెండితెరకి ఓ బాల కమేడియన్గా చిన్న వయసులో పరిచయం అయ్యి ఆ తర్వాత స్టార్ కమేడియన్గా ఎన్నో సినిమాలలో నటించి అలరించిన సుపరిచితుడు మన తెలుగు కమేడియన్ అయిన విశ్వేశ్వరరావు గారు. అలాంటి విశ్వేశ్వరరావు గారు గత కొన్నాళ్లుగా క్యాన్సర్ బారిన పడి అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యంలోనే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ ఆయన కుటుంబ సభ్యుల ద్వారా తెలియవచ్చిన ఈ వార్త ఇప్పుడు మన తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. ఇండస్ట్రీకి చెందిన ఎందరో కమేడియన్లు, పలువురు ఆర్టిస్టులు విశ్వేశ్వరరావు లేని లోటు ఎవరూ తీర్చలేనిది, ఇది తమకొక షాకింగ్ సంఘటన అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు, అందులోనూ మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి ఓ బాల నటుడిగా అడుగుపెట్టి బాల కమేడియన్గా ఆ తర్వాత స్టార్ కమేడియన్గా అలరించిన విశ్వేశ్వరరావు గారిని కోల్పోవడం నిజంగా చిత్రసీమ రంగం చేసుకున్న దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప కమేడియన్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.